దేశంలో నిత్యం ఏదో ఒక చోట అనేక మంది మరణిస్తూనే ఉంటారు. అయితే అందులో కొన్ని సాధారణ మరణాలు ఉంటే మరికొన్ని వివిధ కారణాలతో ఉంటాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఒక బిచ్చగాడి చావు గురించి. నిత్యం బెగ్గింగ్ చేసే ఆ వ్యక్తి మరణం వెనుక విస్తుపోయే అంశాలు ఇప్పుడు అనేక మందిని ఆలోచింపజేస్తుంది. ఇది ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అనే కంటే ఇందులోని ప్రధాన అంశం ఏంటో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ మరణం నేటి మనుషులు monkey trap ఉచ్చులోకి వెళ్తున్నారా అనే ప్రశ్నకు దారితీస్తుంది. ఇక మరణించిన బిచ్చగాడి పోస్ట్ మార్టం నిర్వహించగా తేలింది ఏంటంటే అతనికి పద్నాలుగు రోజుల నుంచి భోజనం లేదు, అంటే ఆకలి మరణం. ఇది కూడా పెద్ద సంచలన వార్త ఏమీ కాదు. కానీ ఈ వార్తలోని కొసమెరుపు ఏంటంటే బిచ్చగాడి సంచిలో అక్షరాలా మొత్తం ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు దొరికాయి. బిచ్చగాడి దగ్గర భారీ మొత్తము, అసలు విషయం మర్చిపోతారు అందరూ. కానీ ఇక్కడ విషయం ఏంటంటే అంత డబ్బు ఉంచుకున్న బిచ్చగాడు ఒక పూట ఆహారం ఎందుకు తీసుకోలేకపోయాడు? అది తన ప్రాణం పోతున్న పద్నాలుగు రోజుల నుంచి ఆకలితో ఉన్నాడు తప్ప డబ్బు ఎందుకు ఖర్చు పెట్టలేకపోయాడు? ఏమిటి మనస్తత్వం? ఇటువంటి దౌర్బల్యం మనందరిలో కూడా ఉంటుంది అంటే అవుననే చెబుతుంది మానసిక శాస్త్రం. ఆఫ్రికాలోని ఒక తెగవారు కోతులను వేటాడడానికి చెట్టు తొర్రలో కానీ పుట్టలో కానీ ఇవి కాకపోతే ఎండు కొబ్బరికాయలో ఖచ్చితంగా కోతి చేయి పట్టేంత రంధ్రం చేస్తారు. ఈ రంధ్రం ప్రత్యేకత ఏమిటంటే ఇది కోతి చేయి పట్టేంత పెద్దగా మరియు కోతి పిడికిలి బయటకి రానంత చిన్నదిగా ఉంటుంది. ఇక ఈ రంధ్రంలో కోతికి కావలసిన అరటికాయను, వేరుశనగ గింజలను పోసి ఉంచుతారు. దీనికి ఆశపడిన కోతి రంధ్రంలో చేయి పెట్టి వాటిని పట్టుకుంటుంది. కానీ పిడికిల్ని మాత్రం బయటకు తీయలేకపోతుంది. సరిగ్గా ఇదే సమయంలో ఆ తెగవారు ఆ కోతిని పట్టుకుంటారు. గమ్మత్తుగా మనుషులు తనను సమీపిస్తున్న ప్రమాదం పొంచి ఉన్న కోతి మాత్రం ఆ పిడికిల్ని తెరవలేకపోతుంది. తాను పట్టుకున్నది వదలలేకపోతుంది. చివరికి దొరికిపోతుంది. దీన్నే సింపుల్గా monkey trap అంటారు. నిజంగా మనకి ప్రమాదమని నష్టమని తెలిసినప్పటికీ కొన్నింటిని మనం వదులుకోలేకపోతున్నామా? అయితే ఇటువంటి మంకీ ట్రాప్లో మనం ఉన్నట్లే కష్టపడి సంపాదించుకున్న డబ్బులను దాచిపెట్టుకొని ఆసుపత్రికి వెళ్ళడానికి కూడా మనసు రాక తనువు చాలించిన వారు చాలామందే సమాజంలో ఉన్నారు. డబ్బు నిజంగా మనిషిని అంతగా కట్టిపడేస్తుందా అంటే డబ్బు కాదు, కానీ మన తత్వం మనల్ని ట్రాప్లో పడేస్తుంది. నిశితంగా పరిశీలిస్తే మన నష్టాన్ని మనం అంత తొందరగా వదులుకోలేము అనిపిస్తుంది. చచ్చిన బిచ్చగాడిని చూసి నవ్వుకునే మనము మనము తెలియకుండానే మనం కూడా అదే ట్రాప్లో ఉన్నామనిపిస్తుంది. ఎప్పుడో తెగిపోయిన ఒక బంధాన్ని పట్టుకొని ఇప్పటికీ ఏడుస్తున్న వాళ్ళం ఎంతమంది లేము. ఒక్క మాట పంతానికి పోయి ఇంకెన్నో బంధాలను దూరం చేసుకొని ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు మనలో లేరా? వ్యాపార లాభాలు అంటూనో పేరు ప్రతిష్టలు అంటూనో వృత్తికి అంకితం అయిపోయి తన కుటుంబాన్ని పిల్లల్ని నిర్లక్ష్యం చేసిన పెద్దలు ఉన్నారు. అందుకే చిన్న మోతాదులో కానీ పెద్ద మోతాదులో కానీ మనం కూడా ఇటువంటి ట్రాప్లో ఏమైనా ఉన్నామేమో చూసుకోవాలి. అది బంధం కావచ్చు, డబ్బు కావచ్చు, కీర్తి కావచ్చు, మనల్ని పట్టేసి ఉంచుతుందేమో గమనించుకోవాలి. అవసరానికి దాన్ని వదులుకోగలమో లేదో చూసుకోవాలి. అప్పుడే మనం ఈ ట్రాప్ నుంచి బయటపడగలం.